నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to మా బుజ్జి తోట. మన ఛానల్లో ప్రతి ఒక్కరూ నన్ను అడిగేది ఒకటేనండి, మీ మొక్కలు చాలా బాగున్నాయి అని. తర్వాత ఇప్పుడు క్యాబేజీ సీజన్ కదా అంటే నాకు క్యాబేజీ ఎలా ఉపయోగించుకోవచ్చు అన్నది ఒక వీడియో చేయండి అని అడిగారండి. మన ఫ్యామిలీలో అడిగాక నేను కాదంటానా చెప్పండి. అలానే నాకు కూడా ఇలాంటి ఇసుక లాంటి కంపోస్ట్ కావాలి. ఇలా కావాలి అంటే మనం ప్రత్యేకంగా కిచెన్ వేస్ట్ని మట్టి తక్కువ వేసి చేసుకోవాలండి. ఇది ఉట్టి పొగాకు కాడలతో చేసిన కంపోస్టు. అలానే మనం ఇలా అవ్వాలి అంటే మనం ఇంత తక్కువ మట్టిలో ఎక్కువ ఎక్కువ కంపోస్టు కిచెన్ వేస్ట్ వేసుకుని చేస్తే అండి మనకి ఇలా వేసుకోవటానికి ఉపయోగపడుతుంది. దేంట్లో అయినా సరేనండి, ఇలా వేసుకుంటే సరిపోతుంది. ఇది ఒక స్పూన్ వేస్తే చాలండి. ఇది ఇలా రెడీ అవ్వాలంటే మనం ఎండుటాకులు పచ్చి కిచెన్ వేస్ట్ వేసుకోవచ్చు, కానీ ఇంకా తడిగా ఉంటుంది. దీన్ని ఎండబెడితే పోషకాలు పోతాయి. సరే, మీరందరికీ ఎండుటాకులు దొరకచ్చు, దొరకకపోవచ్చు. ఈరోజు ఈ ఆకులతో, క్యాబేజీ ఆకులు ఉల్లిపాయ తొక్కలతో కంపోస్ట్ ఎలా చేయాలి ఈ వీడియో చూద్దామండి. నేను
ఇదిగోనండి కాలీఫ్లవర్ తుక్కు. మా వారిని మన పిల్లలు అడిగారండి, కొంచెం తేండి అనగానే తెచ్చేసారండి. పెద్ద బస్తా, ఎంత బరువుగా ఉందో. నేను వీటిని కూరగాయలు తరిగినట్టు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసాను. ఎందుకంటే ఎండుటాకులు దొరకని మా పిల్లలకి ఇది కంపోస్ట్ చెయ్యాలి కదా. మీ అందరికీ సులువుగా ఈ వీడియోలో నేను కంపోస్ట్ చేయటం ఎలాగో మీకు చెప్తానండి. వీడియోని మాత్రం ఎక్కడా స్కిప్ చేయకండి, చేస్తే నేను చెప్పే విలువైన చిట్కాలు మీకు మిస్ అవుతాయి. చూశారు కదా, 4 రోజులు వెండేసరికి ఇలా అయిపోయిందండి. చూసారా, కరకరలాడుతూ ఉంది. అలానే నేను కిచెన్ వేస్ట్, అదేనండి ఫంక్షన్ నుంచి తెచ్చిన కిచెన్ వేస్ట్లో ఉల్లిపాయ తొక్కలని వేర్పడిగా పెట్టానండి. దాన్ని కూడా ఈ కంపోస్ట్లో కలిపేద్దాం. అయితే మనం మలిసింగా బాగా ఎండింది కదండి క్యాబేజీ బుట్ట, ఎన్ని రకాలుగా వాడొచ్చో చూసేయండి. కొంత ఏమో మలిసింగా వేశానండి. ఇలా ప్రతిరోజు నీళ్ళు వేస్తాం కదా, అది కంపోస్ట్గా మారిపోతుంది. ఆ తర్వాత కాస్త మట్టి, కాస్త క్యాబేజీ ఆకు, ఇలా రెండు సమానంగా కలిపేసుకుని ఖాళీగా ఉన్న కుండీకి ఇలా ఎత్తేసుకోండి. ఇలా ఎత్తుకుని మనం ఒక 10 రోజులు పోయాక దీంట్లో ఏదైనా ఒక మొక్కని గడ్డపలంగా వేసుకుంటే వేసుకోవచ్చు, లేదు ఒక మొక్కని నాటాలంటే 20 రోజులు పోయాక వేసుకోవచ్చు. ఖాళీ అయిన ప్రతి కుండీని ఇలా చేసుకుంటే చాలా సులువుగా ఉంటుంది. ఆ తర్వాత మనం ఇంకో విధానం చూద్దాం. అయితే మనకిది నిన్న నెమటోడ్స్ గురించి వీడియో చేశాను కదండి, ఇదేనండి మట్టి. నేను ఇలా 2 రోజులు ఎండబెట్టేసుకున్నా. ఈ విధానం అండి మన రైతులు కూడా చేసే విధానమేనండి. ఎండాకాలం వచ్చేసరికి చక్కగా మట్టిని దుక్కులు దున్ని ఉంచుతారు కదా, అలా అన్నమాట. ఇదే మొక్క అనుకుందామండి. ఈ మొక్కకి ఇలా చిన్న కొయ్యి తీసుకుని మనం ఇలా కప్పెట్టుకుని మూత అయితే పెట్టేయచ్చు. అంతేనండి. ఈ మొక్క మొక్కలా పెరుగుతుంది, ఇక్కడ ఇదేమో కంపోస్ట్ అవుతూ ఉంటుంది. ఇలా కూడా చేసుకోవచ్చండి. ఒక కూరకి కోసుకున్న క్యాబేజీ అయితే మనం బస్తా తెచ్చాం కదా, ఇవన్నీ కూడా చక్కటి కంపోస్ట్ చేసుకుని మొక్కలకైతే ఉపయోగించేసుకోవచ్చు. చూసారా, ఉల్లిపాయలు కూడానండి భలే ఆరిపోయినాయండి. ఇది బస్తా క్యాబేజీ అండి, ఎంత చక్కగా ఎండిపోయిందో. మీకోసం 4 రోజులు ఎండబెట్టానండి. నేను ఎప్పుడు ఇలా ఎండబెట్టి చెయ్యను, ఎందుకు అంటే మట్టి అది సమానంగా కలిపేస్తానండి. నాకు ఇది 20 రోజులకే మట్టి అయిపోతుంది. దాంట్లో ఇంకాస్త మట్టి కలిపి మొక్క అయితే వేసేసుకుంటా. కానీ మనకి మొక్కలు పెరిగాయి కదండి, చిన్న చిన్న మొక్కలు ఉన్నాయి, వాటికి కూడా మనం కంపోస్ట్లో ఇస్తూ ఉండాలి. అలా చెయ్యాలి అంటే మనకి ఇది ఇసుకలాగా అవ్వాలి. అలా అవుతేనే మనం పైన కాస్తంత వేసుకోవటానికి ఉపయోగపడుతుంది. అంటే మనం ఇప్పుడు ఎండింది కాబట్టి మట్టి తక్కువ వేసుకుంటే సరిపోతుంది. అదే ఎండలేదనుకోండి మట్టి ఎక్కువ వేసుకోవాలి. ఇలా ఎండుతుంది కాబట్టి తక్కువ మట్టి వేసుకుని మనం కిచెన్ వేస్ట్ని ఎక్కువ వేసుకుని మనం చక్కగా ఎక్కువ బలమైన కంపోస్ట్ని తయారు చేసుకోవచ్చు. ఈ చేసే క్రమంలోనండి వాటర్ ఎక్కువ వేయకండి. వాటర్ ఎక్కువ వేయటం వల్లనే పురుగులు వాసన వచ్చే అవకాశం ఉంది. ఇలా చేయటం వలనండి విపరీతమైన వేడి వస్తుందండి. దీంట్లో చెయ్యి పెడితే కాలిపోతుంది, అంత వేడిగా ఉంటుంది. అంత వేడి ఉండటం వలనే మనకి పురుగులు రాకుండా ఉంటాయి. ఇది తడి పొడిగానే ఉండాలండి. అందుకే మనం వాటర్ అయితే చాలా చాలా తక్కువ వేసుకుందాం. అలానే 10 రోజులు పోయాక ఈ బస్తాన్ని కాస్త తిరిగేద్దామండి. ఇదేమోనండి అందరూ పుల్లటి మజ్జిగ వేస్తున్నారు కదా, లేదా ఏవేవో కొని వేస్తున్నారు. నేనైతేనండి బియ్యపు కడుగులో కాస్త పెరుగు వేసి 4 రోజులు ఉంచానండి. చక్కటి పుల్లటి వాసన వస్తుంది. దీంట్లోనండి మంచి బ్యాక్టీరియా ఉంటుందండి. మనం దీన్ని ఇందులో వేసేద్దామండి. ఇది అర లీటర్ ఉంటుందండి. తర్వాత మనం మన ఇంట్లో బూస్ట్ ఉంది కదండి, అది ఒక అర లీటర్ వేద్దాం. అలా వేస్తే లీటర్ అవుతుందండి. ఇంతటికే మనకి లీటర్ వేస్తున్నాం. తర్వాత మనం 4 రోజులు పోయాక మరి కాస్తంత బస్తా పైన చిలకరిద్దామండి. అంతే. ఇలా చేయటం వలన తడి పొడి ఆవిరి వచ్చి ఈ వేడికి కూడా తొందరగా కంపోస్ట్ అయితే అయిపోతుందండి. చూద్దామండి. నేను పొగాకు కాడలతో చేసిన కంపోస్టు నాకు దాన్ని నేను ఎంత ఇంట్రెస్ట్గా చేయలేదండి. ఎంత బాగుందో మీరే చూశారు కదా. అది నాకు 6 నెలలు పట్టిందండి. ఎందుకంటే వర్షం వచ్చినప్పుడు మాత్రమే దానికి నీళ్లు అలా తయారు చేసుకున్నాను. అది అంటే నాకు అవసరం లేక ఆ బస్తాలని నింపుగా పెట్టి ఒక పక్కన పెట్టేశానండి. దానికి అదే అయ్యింది కంపోస్టు. ఇప్పుడు మనం చాలా శ్రద్ధగా చేస్తున్నాం కాబట్టి దీన్ని ఒక నెల రోజుల నాటికి కంపోస్ట్ అవటానికి ప్రయత్నిద్దాం. అయితే మనం 10 రోజులు పోయాక ఈ బస్తాన్ని ఒకసారి కింద వేసి మనీ ఎత్తామనుకోండి, తొందరగా కంపోస్ట్ అవటానికి ఉపయోగపడుతుంది. అలానే చూసారా, ఇదేనండి నేను పొగాకు కాడలతో చేసిన కంపోస్టు. పొగాకు కాడల్ని బస్తాల్లోకి ఎత్తి ఒక పక్కన వేసి పెట్టి గ్యాపం వచ్చినప్పుడు కాసిన నీళ్లు వేసేదానండి. అంతే, దానికి అదే కంపోస్ట్ అయింది. కానీ నాకు అది చేయటానికి 6 నెలలు పట్టింది. మనం తొందరగా చెయ్యాలి అంటే దీన్ని అప్పుడప్పుడు కదుపుతూ ఉండాలి. మనం అలాంటి 10 బస్తాల కంపోస్ట్ అండి అది తయారు చేసాం. ఇలా ఉండటం వలన ఇలాంటి చెట్లకి వేయటానికి చాలా సులువుగా ఉంటుంది. నేను ఫస్ట్ నుంచి కూడా కంపోస్టులు సంచుల్లోనే చేశానండి. మన తోటలో ఎలాగైనా డ్రమ్ములు కావాలని డ్రమ్ము కొని డ్రమ్ములో కంపోస్ట్ చేశాను. అయితే ఎన్నైనా వస్తాయండి మనకే. ఇది మనకి చాలా సులువండి. మీకు ఇంకో సులువు చూపిస్తాను, మరో వీడియోలో చెప్తాను. అది ఇంకా సులువండి. ఇది బస్తా అంతా కూడా ఎత్తి మనం ఒక పక్కనైతే పెడదాం. కంపోస్టులు సంచుల్లో కూడా చాలా బాగా అవుతాయండి. నేను ఇదంతా మట్టి కలిపి మనం 4-5 గిన్నెలుంటాయి ఎత్తి పక్కన పెట్టామనుకోండి, అది కూడా చాలా సులువుగా మొక్కలు నాటేసుకోవచ్చు. ఇలా సులువైన పద్ధతుల్లో మనం చెప్పే విధానం మనకు ఛానల్లో చాలా ఉందండి. మీకు ఎవరికైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి.
ఇప్పుడు ఇలా 4 కుండీలు రెడీ చేశానండి. ఇక మనకే వీటిల్లో ఒక వారం రోజులు పక్కన పెట్టి మొక్కలైతే వేసుకోవచ్చు. కవర్ అయితే చేద్దామండి. ఇలా కవర్ చేసి వర్షపు నీళ్లు రానివ్వకూడదు. వచ్చాయి అంటే మాత్రం మనకే ఇవి పురుగులు వచ్చే అవకాశం ఉందండి. ఇలా పెట్టి ఒక బెడ్డ వేసామనుకోండి, ఎక్కడో దుక్కుని ఒక బరువు పెట్టాను అనుకోండి, ఇలానే ఉండిపోతుంది. ఇలా మనం దీన్నండి వర్షం రాకుండా పెట్టి ఒక నీడనైతే పెడతానండి. 10 రోజులు పోయాక ఒక్కసారి తిరగేసి మనీ ఒకసారి కలిపి మనీ ఎత్తుదామండి. ఈ బస్తా కొంచెం గాలి వేసుకుని తొందరగా కంపోస్ట్ అవటానికి ఉపయోగపడుతుంది. ఇది మనకే నాకు తెలుసండి, దీన్ని నెల రోజుల నాటికి ఇసుకలా చెయ్యాలండి. ఇదే నా ఆలోచన, చేస్తాను కూడా. ఓకేనా? బూస్ట్ అండి, దీన్ని కూడా చాలా పుల్లగా ఉంది, చాలా మనకి ఇది పవర్ఫుల్ అండి. మొక్కకేస్తే మాత్రం చనిపోయే అవకాశం కూడా ఉంటుంది. ఎందుకంటే ఇది 4 రోజులు బూస్ట్ అండి. ఇది మన ఇంటి బియ్యపు కడుగు, ఇంట్లో ప్రతి నీళ్ళునండి, గెంజి అన్నీనండి. ఇది దీన్ని ఇలా వేస్తున్నాను మనం. ఇలా కంపోస్ట్ అండి. మీరు చాలా మొక్కలు ఉన్నాయి మాకు, ఇలాంటి చిన్న చిన్ని కుండీలకి మొక్కలకి మేము కంపోస్ట్ చేసుకోవాలి అనుకున్న వారు మాత్రమే ఇలా చేసుకోండి. ఇది కొంచెం కష్టమైన పద్ధతి అండి, నేను అందుకే చేయలేదు. కానీ ఇప్పటికీ మన సోదరులు, మన అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములు అందరూ చేస్తున్నారండి. నాకు హైదరాబాద్లో ఉన్న జయలక్ష్మి గారు కూడా ఇలా కంపోస్ట్ చేసుకుంటున్నారు. వారందరూ చేస్తున్నారు, మీ అందరికీ చూపిస్తే మీకైనా ఉపయోగపడుతుంది అన్న ఉద్దేశంతో. తర్వాత మన తోటలో కంపోస్ట్ కూడా అయిపోతుంది నాకు. ఇప్పుడు ఇది చేసుకుంటేనే కానీ మనకి మొక్కలకి రెడీగా ఉండదు. ఈ ప్రాసెస్ నేను ఎప్పుడూ మీకు చూపించలేదండి, ఎందుకంటే ఇది కొంచెం కష్టమని. మీకు కుదిరితే ఇలా చేసుకోండి, లేదంటే అలా చేసుకోండి. నాకు తెలిసి మీరు కొత్తగా స్టార్ట్ చేస్తుంటే ఇలా చెయ్యొద్దు. నేను ఇదివరకు చేసే కంపోస్ట్ లాగా చేసుకుని సగం అయ్యాక మొక్కలను పెట్టేసుకోండి. తర్వాత కొన్ని పెరిగాక ఎక్కువ అయ్యాక మాకు ఇలా పైన వేసుకోవటానికి కావాలమ్మా అనుకున్నప్పుడు ఇలా చేసుకోండి. మీకు మరో కంపోస్ట్ కూడా చేస్తాను. టెర్రస్ గార్డెన్లో పురుగులు వస్తున్నాయి, మాకు ఇబ్బందిగా ఉంది, వాసన వస్తుంది అన్నవారు, నేల కాస్త ఉన్నవారు, ఏదో ఎంతో అంతో ఉంటుంది కదండి రోడ్డు బయట, అక్కడ చిన్న గొయ్యి తీసుకుని కంపోస్ట్ ఎలా చెయ్యాలో నేను ఒక వీడియో చేస్తానండి. కూరగాయల షాప్ నుంచి కూరగాయలని తెమ్మన్నాను, తెచ్చాక మీకు ఆ వీడియో చేస్తాను, మీకు ఇంకా సులువుగా ఉంటుంది. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలాగుందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మీ అభిప్రాయం తెలియజేయండి. మీకు ఈ వీడియో ఎలాగనిపించిందో నాకు వివరించండి, నేను నేర్చుకుంటాను. మీరు ఎలా చేస్తున్నారా, ఇంకొకలా చేస్తున్నారా నాకు వివరించండి, నేను కూడా మరోలా చేస్తాను. సరేనండి, ఉంటానండి. Bye bye. లోకా సమస్త సుఖినో భవంతు. మా ఛానల్లో ఉన్న చిన్నారులందరికీ పెద్ద బాయ్ బాయ్ బాయ్.